అందరికి దండాలు. డిఆర్కే ప్రాపర్టీస్ సమర్పించు Ekdum Muchatlu రాజాకొచ్చింది ముచ్చట మునుబెట్టి చెప్తది. ఏడు రాష్ట్రాలల్లా పదమూడు శాసనసభ స్థానాలకు ఉప ఎన్నికలు జరిగితే ఇండియా బ్లాక్ పదింట్లల్లా విజయభేరి మోగిచ్చి హవా చాటింది. ఇక రెండిట్లల్లా మాత్రమే ఎన్డీఏ గెలిచిందన్నట్టు. ఒక చోట స్వతంత్ర అభ్యర్థి విజయం సాధించిండు. ఈ ఫలితాలు కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుతూ కూడా తనకు తిరుగులేదని బిల్డప్ ఇస్తున్న BJP కి చెంపపెట్టు అని అంటున్నారు. దేశంలో మారుతున్న రాజకీయ పరిస్థితులకు ఫలితాలు అద్దం పడుతున్నాయని చెప్పొచ్చులాగి. దాన్ని బట్టి జూలై పదిన పోలింగ్ అయితే పదమూడున ఓట్లు లెక్క పెట్టిండ్రు. సార్వత్రిక ఎన్నికల తర్వాత ఇండియా ఎన్డీఏ ఎదుర్కొన్న మొదటి పరీక్ష ఈ ఉప ఎన్నికలు అన్నట్టు. ఈ పూర్వరంగంలో ఉప ఎన్నికల ఫలితాలు యావత్తు దేశాన్ని ఆలోచింపజేస్తున్నాయి. లౌకిక ప్రజాస్వామ్యవాదులకు సంతోషాన్ని ఇస్తున్నాయి. హిమాచల్ ప్రదేశ్ ను ముఖ్యంగా చూస్తే ఉప ఎన్నికలు జరిగిన మూడు అసెంబ్లీ స్థానాలల్లా రెండింటిని Congress గెలిస్తే ఒక చోట BJP నెగ్గింది. ముగ్గురు ఇండిపెండెంట్లు రాజీనామా చేసి BJP లో చేరినాక గీ స్థానాలు ఖాళీ అయినాయి అన్నట్టు. గీళ్ళ ముగ్గురితో పాటు ఆరుగురు Congress ఎమ్మెల్యేలు Rajyasabha ఎన్నికలల్లా BJP అభ్యర్థికి ఓటేసిండ్రు. ఇక దీంతోని ముఖ్యమంత్రి సుఖ్వీందర్ సింగ్ సుఖు సర్కారు గత ఫిబ్రవరిలో సంక్షోభం అంచుల దాకా పోయింది. ఇక Congress Rajyasabha అభ్యర్థి అభిషేక్ మను సింఘ్వి ఓడిపోవడంతోని గా ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడ్డది. లోక్సభ ఎన్నికలతో పాటు జరిగిన ఆరు అసెంబ్లీ స్థానాలల్లా Congress నాలుగు గెలుచుకుంది. అంతకు మునుపు ఇంకో రెండు స్థానాలు గెలిచి సుఖ్వీందర్ సింగ్ ప్రభుత్వము బల నిరూపణలో నెగ్గిందన్నట్టు. ఇక గినడుమ జరిగిన మూడు స్థానాలల్లా రెండింటిని Congress గెలుచుకుంది. అవకాశవాదంతో వ్యవహరించినోళ్ళని, ఫిరాయింపులను ప్రోత్సహించిన BJP ని ఎన్నికలల్లా ప్రజలు గట్టిగానే బుద్ధి చెప్పిండ్రు అని మేధావులు మాట్లాడుతున్నారు. ఉత్తరాఖండ్ లోను గిదే తీరుల్లో బద్రీనాథ్ Congress ఎమ్మెల్యే రాజేంద్ర సింగ్ భండారి BJP లకు దునికిండు. ఇక ఇప్పుడు ఉప ఎన్నికలల్లా Congress గడ గెలిచి తిరిగి తన స్థానాన్ని నిలబెట్టుకుందన్నట్టు. పార్టీలు మారిన అందరికీ గిసొంటి అనుభవం ఎదురైందని కాదు గాని ముఖ్యంగా మధ్యప్రదేశ్ లా Congress ఫెయిల్యూర్ స్పష్టంగా కనబడుతున్నది. ఆడ Congress నుంచి కమలంలకు దునికిన అభ్యర్థి గెలిచిండు. లోక్సభ ఎన్నికల తర్వాత కూడా Congress మధ్యప్రదేశ్ లా ఓటమిని సవిచూస్తూనే ఉన్నది. స్థానిక నాయకత్వాన్ని ప్రక్షాళన చేయాలన్న సంకేతాలను ఉప ఎన్నికలు Congress నాయకత్వానికి ఇస్తున్నాయి. తమిళనాడుల విక్రమ్వాడి స్థానంలో డిఎంకే ఇంతకు మునుపు కంటే ఇప్పుడు ఎక్కువ గట్టిగా నిలబడ్డదని చెప్పొచ్చు. పశ్చిమ బెంగాల్లో నాలుగు స్థానాలకు ఉప ఎన్నికలు జరిగితే నాలుగింటిని తృణమూల్ Congress కైవసం చేసుకున్నది. గీ వీటి.
మూడింటిని BJP నుంచి గా పార్టీ సాధించింది. ఇక బెంగాల్లా మూడు చోట్ల పోటీ చేసిన వామపక్షాలకు మంచి ఓట్లే వచ్చినాయని చెప్పాలి. పంజాబ్ లా జలంధర్ సీటును ఆపు గెలుచుకుంది. కేజ్రీవాల్ అరెస్టుతో సహా పంజాబ్ సర్కార్ని ఆప్ ను BJP ఎంత ఇబ్బంది పెట్టినా జలంధర్ లా కమలానికి ఓటమే ఎదురయ్యింది. బీహార్ లా రూపౌలి ఫలితం BJP ని అంటగాగిన అధికార జేడీయూకు గట్టి షాకు. అక్కడ జేడీయూ అభ్యర్థి పైన స్వతంత్ర అభ్యర్థి ఘన విజయం సాధించిండుల్లో. ఇక కేంద్రంలో పదేండ్లల్లా BJP చేసిన మతోన్మాద, కార్పొరేట్ అనుకూల, రాజ్యాంగ వ్యతిరేక చర్యలను లోక్సభ ఎన్నికలల్లా ప్రజలు తిరస్కరించిండ్రు. కొన్ని ప్రాంతీయ పార్టీలను కలుపుకొని సంకీర్ణ సర్కారును నడుపుతుంది గా పార్టీ. ఇక గిట్ల ఉన్నా కూడా మున్పట్లెక్కనే గదే తొవ్వ దొక్కుతామని డంకా బజాయించి చెప్తుంది కేంద్ర సర్కారు. ఇక క్షేత్రస్థాయిలో BJP కి ప్రజల నుంచి ప్రతిఘటన వ్యక్తమైతున్నట్టుగా ఈ ఉప ఎన్నికల ఫలితాలు చూస్తేనే అర్థమైతున్నది. ఇక సమీపంలో హర్యానా, మహారాష్ట్ర, బీహార్ లాంటి రాష్ట్రాలల్లా అసెంబ్లీలకు ఎన్నికలు అయినాయి. జమ్మూ కాశ్మీర్ లో కూడా రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలు నిర్వహిస్తామంటుంది కేంద్ర ఎన్డీఏ సర్కారు. ప్రజల నాడి BJP కి ప్రతికూలంగా ఉందని ఉప ఎన్నికల ఫలితాలు చాటి చెప్తున్నాయి. ఇండియా బ్లాక్ పార్టీలు ఇంకింత అప్రమత్తంగా వ్యవహరించి BJP వ్యతిరేక ఓటు చీలకుండా ఎన్డీఏ ఓటమికి కృషి చేయాలన్న గుణపాఠాన్ని ఉప ఎన్నికలు చెప్తున్నాయని మేధావులు మాట్లాడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? ఇక కామెంట్ రాయండి. ఇది అలటి ముచ్చట. రేపు ఇంకో ముచ్చటతో మళ్ళా కలుస్తా. అది దాకా చూస్తూనే ఉండుర్రి T ten.